Dear students and parents, welcome to Doctor T C S Career Guide. Students and parents, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ప్రతి పేరెంట్కి ఒక పెద్ద అగ్ని పరీక్ష అనమాట. ఐఐటి ఫౌండేషన్లో వెయ్యాలా లేదా, అసలు ఐఐటి ఫౌండేషన్ అవసరమా? ఇది ఒక ప్రెస్టీజియస్ సింబల్ కూడా అయిపోయింది. ఎందుకంటే నాకే ఎదురైంది అనమాట, మీ పిల్లలు ఐఐటి ఫౌండేషన్ ఉన్నారా లేరా, ఐఐటి ఫౌండేషన్ లేకపోతే అదొక చిన్న చూపు అనమాట. అసలు ఐఐటి ఫౌండేషన్ ఏంటి, దీని వెనకాల ఉన్నటువంటి ఈ మాయ, ఈ మర్మం ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేద్దాం. అసలు ఎవరికి ఐఐటి ఫౌండేషన్ ఉండాలి, ఎవరికి ఉండకూడదు, అసలు ఈ ఐఐటి ఫౌండేషన్ వెనకాల జరుగుతున్నటువంటి పెద్ద మార్కెట్ మాయాజాలం ఏంటనేది ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. సో దీని గురించి మనకి ఈరోజు విక్రమ్ దాచేపల్లి గారు, ఫౌండర్ TATTVA ACADEMY, వారిని ఇన్వైట్ చేశాము మన స్టూడియోకి. Sir, welcome sir.
Hi sir.
Sir, I I T foundation ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. ఫిఫ్త్ క్లాస్ వరకు హ్యాపీగా సాగినటువంటి స్టూడెంట్ లైఫ్ సిక్స్త్ నుంచి ఐఐటి ఫౌండేషన్ అని, కొన్ని స్కూల్స్లో అయితే థర్డ్ క్లాస్ నుంచి ఐఐటి ఫౌండేషన్ అని ఈ రోజున జరుగుతున్నటువంటి ఈ మార్కెట్ మాయాజాలం కార్పొరేట్ వరల్డ్లో కొంత పేరెంట్స్కి కొంత విషయం తెలుసు, కానీ వారికి తెలియనటువంటి కొన్ని ఇంకొన్ని విషయాలు మనం కొంత వాళ్ళకి చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ టాపిక్ ఎంచుకున్నాను. కాబట్టి మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్తోని దీనికి జరుగుతున్నటువంటి అంటే కార్పొరేట్ లెవెల్లో జరుగుతున్నటువంటి విషయాలు ఏంటి, పేరెంట్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళు ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలి, మెయిన్గా ఈ విషయాల మీద కొంత క్లారిటీ మీ నుంచి నేను కోరుతున్నాను.
డెఫినెట్లీ అండి. ఐఐటి ఫౌండేషన్ అనేది ఈ రోజుల్లో ఎయిత్ క్లాస్కి స్టూడెంట్ రాగానే ఒక భయం మొదలవుతుంది పేరెంట్స్లో. ఇప్పుడు ఫౌండేషన్ లేకపోతే నేనేమైనా నష్టపోతానేమో, అంటే స్టూడెంట్ ఏమైనా నష్టపోతాడేమో, ఈ కాంపిటీషన్లో సక్సీడ్ అవ్వడం కష్టంగా ఉంటుందేమో అని ఒక యాంగ్జైటీ బిల్డ్ అయ్యే సిచ్యువేషన్లో మనం అందరం ఉన్నాం ఈరోజు.
అవును, స్టూడెంట్స్ ఉన్నారు, పేరెంట్స్.
సో కాబట్టి వాళ్ళు సిక్స్త్ సెవెంత్ క్లాస్ వరకు ఒక స్కూల్లో చదివించినప్పటికీ ఎయిత్ క్లాస్కి వచ్చే వరకు అట్లీస్ట్ మనం ఒక ఫౌండేషన్ ఉన్న స్కూల్లో జాయిన్ చేయాలి, అది చాలా ఇంపార్టెంట్ అనుకునే సిచ్యువేషన్ వచ్చిందన్నమాట. మరి నిజంగా ఇది అవసరమా అనేది మనం కొంచెం లోతుగా దీన్ని విశ్లేషించి ఆలోచిద్దాం. ఐఐటి ఫౌండేషన్ లేదా NEET ఫౌండేషన్ అంటే దేనికి ఫౌండేషన్స్ ఇవి? ఐఐటి అనే ఒక ఎగ్జామ్కి, NEET అనే ఎగ్జామ్కి. సో ఐఐటి అంటే JEE అడ్వాన్స్డ్ దాని పేరు. ఇప్పుడు ఇదివరకు దాని పేరు I I T J E E, I I T joint entrance examination.
అవును.
ఇప్పుడు దాని ఇప్పుడు JEE అడ్వాన్స్డ్ కింద తీసుకుంటున్నారు. సో ఎనీవేస్ ఆ పేరు అలా కంటిన్యూ అవుతుంది. అండ్ స్కూల్స్ కూడా ఇప్పుడు ఐఐటి అనే ఇది ఒక పేరు, ఒక ఫ్యాన్సీ ట్యాగ్ లాగా అనమాట, బ్రాండింగ్. సో ఆ ఎగ్జామ్కి కావాల్సిన ఫౌండేషన్ మేము ఎయిత్ క్లాస్ నుంచే ఇస్తాము అని చెప్తున్నారు.
అసలు ఐఐటి ఎగ్జామ్లో ఏముంటుందో ఫస్ట్ తెలుసుకోవాలి, అంతేగా. ఇప్పుడు ఆ ఎగ్జామ్ మనం టార్గెట్గా పెట్టుకొని ఎయిత్ క్లాస్ నుంచి దానికి చదువుకున్నప్పుడు అసలు ఐఐటి ఎగ్జామ్లో ఏముంటుందని పేరెంట్స్ తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతమంది పేరెంట్స్ అది తెలుసుకుంటున్నారు?
హ్మ్.
Question number one.
Okay.
ఎంతసేపు బ్లైండ్గా ఐఐటి ఫౌండేషన్ కానీ అసలు ఈ ఫౌండేషన్ తీసుకోవడానికి అంటే ఒక టార్గెట్ ఉందిగా ఐఐటి అని, దానికి రీచ్ అవ్వడానికి అక్కడ ఏం అడుగుతున్నారు, దాని రిక్వైర్మెంట్స్ ఏంటి, ఆ రిక్వైర్మెంట్స్ ఆ రిక్వైర్మెంట్స్కి నేను ఇక్కడ నుంచే ట్రైన్ అవుతున్నానా లేదా, ఇది అసలు చూసుకోవాల్సింది.
హ్మ్. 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 అవును.
ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్ ఆడడానికి వెళ్ళాలి.
హ్మ్.
సో దానికి కావాల్సింది ఏంటి? ఆ, ముందే ఫిట్నెస్.
హ్మ్. అవును.
ఫిట్నెస్ ఒకటి చూసుకోవాలి.
హ్మ్.
ఆ, కొన్ని టెక్నిక్స్ అనేవి వస్తున్నాయి లేవో చూసుకోవాలి బేసిక్ లెవెల్లో.
హ్మ్.
తర్వాత ఫైనల్లీ మ్యాచ్ ఆడుతున్నప్పుడు అక్కడి నుంచి అలా ప్రోగ్రెస్ అవుతూ వెళ్ళిపోతుంటారు.
అవును.
సో ఈ ఎగ్జామ్ మనం ఐఐటి కానీ నీట్ కానీ ఎగ్జామ్ చూసినప్పుడు స్టూడెంట్లో వాళ్ళు ఏం కోరుకుంటున్నారు ఈ ఎగ్జామ్ క్రాక్ చేయాలని?
హ్మ్.
ఫస్ట్ ఎక్స్ట్రీమ్ అనలిటికల్ ఎబిలిటీ, అంటే ఒక ప్రాబ్లం చదివి సొంతంగా దాన్ని అర్థం చేసుకొని దానికి ఒక సొల్యూషన్ ఇవ్వడం అనమాట.
హ్మ్. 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 ఓకే.
ఆ సొల్యూషన్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే వాళ్ళ eleventh twelfth intermediate first year second year ఉన్న సిలబస్ నుంచే ఆ సొల్యూషన్ వస్తుంది.
హ్మ్.
అఫ్ కోర్స్ అది ఎలాగో వాళ్ళు అక్కడ చదువుతారు, బట్ చదివిన దాన్ని అప్లై చేసి అనలైజ్ చేయడం అనేది ఒక స్కిల్.
హ్మ్. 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 ఓకే.
ఆ ఎబిలిటీ అనేది కావాలి.
హ్మ్.
లాజికల్ థింకింగ్ అనమాట.
హ్మ్.
ప్రతిదీ కూడా ఎందుకు, ఇప్పుడు కొన్ని ఈ ఈ ఎగ్జామ్స్లో అసర్షన్ అండ్ రీజన్ అని ఒక ప్యాటర్న్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే స్టేట్మెంట్ వన్ ఉంటుంది ఒక స్టేట్మెంట్, స్టేట్మెంట్ టూ అని ఇంకో స్టేట్మెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఆప్షన్స్ ఎలా ఉంటాయంటే స్టేట్మెంట్ వన్ కరెక్టే, టూ కూడా కరెక్టే, and two is the correct explanation of one.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో ఆప్షన్ ఎట్లా ఉంటుంది, వన్ కరెక్టే, టూ కరెక్టే, but two is not correct explanation of one.
హ్మ్. హ్మ్. హుహు.
ఇంకో ఆప్షన్ సి ఎలా ఉంటుంది, one is correct, two is false, లేదా two is correct, one is false, లేదా both are true or both are false, ఈ టైప్లో ఉంటుంది.
హుహు. హ్మ్. అవును. హ్మ్.
ఈ క్వశ్చన్, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ని ఒక స్టూడెంట్ సాల్వ్ చేయాలంటే సబ్జెక్ట్ చదువుకోవడం మాత్రమే సరిపోదు.
హ్మ్. హ్మ్.
స్టేట్మెంట్ వన్ అనలైజ్ చేసి అది కరెక్టా కదా కనుక్కొని సెకండ్ అనలైజ్ చేసి ఈ రెండింటికి will the second explain the first అనేది అనలిటికల్ గా లాజికల్ గా అప్రోచ్ అయ్యి ఆన్సర్ ఫిగర్ అవుట్ చేయాలి.
హ్మ్. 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 ఓకే.
సో ఈ స్కిల్ ని మనం స్కూల్ లెవెల్ నుంచి డెవలప్ చేయాలి. That is the right foundation.
హ్మ్. హ్మ్.
ఈ స్కిల్ డెవలప్ చేయాలి అంటే Don't you think like ఒక స్టేట్మెంట్ చదివి దాన్ని అర్థం చేసుకొని అనలైజ్ చేసే కెపాసిటీ స్టూడెంట్ డెవలప్ చేయాలి కదా?
అవును సార్.
సో లాంగ్వేజ్ ఇంపార్టెంట్ కదా.
అది లేదు మనకు స్కూల్లో.
అది లేదు. సో ఎవరైనా ఐఐటి ఫౌండేషన్ నిజంగా పెడితే లాంగ్వేజ్ పెడుతున్నారా లేదా అడగాలి.
లాంగ్వేజ్ స్కిల్స్ కూడా ఇంపార్టెంట్.
లాంగ్వేజ్ ఇప్పుడు లాంగ్వేజ్ లేనప్పుడు అది డీప్ గా చదివి ఎలా అర్థం చేసుకుంటాడు స్టూడెంట్?
అవును.
నేను ఇప్పుడు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే సార్, కొంతమంది పిల్లలు మ్యాథ్స్ ఏదైనా ఈక్వేషన్ ఎక్సలెంట్ గా చేస్తున్నారు, కానీ నేను నోట్స్ డిక్టేట్ చేస్తుంటే స్పెల్లింగ్స్ రావట్లేదు. స్పెల్లింగ్ రావట్లేదు, బేసిక్ స్పెల్లింగ్స్ రావట్లేదు. సో ఇప్పుడు intermidiate స్టేజ్ లో నోట్స్ డిక్టేట్ చేస్తారు.
అవును, ఇంజనీరింగ్
చూసి, ఇంజనీరింగ్ లో అయినా ఓన్ గా నోట్స్ రాయాలి.
అవును.
స్పెల్లింగ్స్ రానప్పుడు ఇంకా వాడు ఎలా అర్థం చేసుకుంటాడు స్టూడెంట్? సో నిజంగా ఫౌండేషన్ ఉంటే ఫస్ట్ మీరు స్కూల్ లెవెల్లో ఈ రీడింగ్ స్కిల్ కానీ, కాంప్రహెన్షన్ స్కిల్ కానీ, లేకపోతే అనాలిసిక్ అనలిటికల్ ఎబిలిటీ కానీ ఇది పెంచుతున్నామా లేదా అనే దానికి మీరు అత్యున్నత, I mean అత్యంత ప్రాధాన్యత ఇవ్వండి పేరెంట్స్ కి మనం చెప్పేది ఏంటంటే. Second, coming to the core subjects. ఇప్పుడు ఐఐటి ఫౌండేషన్ అనే దాంట్లో ఈ ఈ ఐఐటి కానీ నీట్ కానీ ఎగ్జామ్ కి intermidiate సిలబస్ ఉంటుంది కాబట్టి ఎయిత్ నైన్త్ లోనే intermidiate సిలబస్ చెప్పేస్తే ఆ ఎగ్జామ్ కి ప్రిపేర్ అయిపోయినట్టు అనే ఒక బిగ్గెస్ట్ మిస్కన్సెప్షన్ లో పేరెంట్స్ ఉన్నారనమాట. ఇన్స్టిట్యూషన్స్ అలా ప్రొజెక్ట్ చేశాయి.
పేరెంట్స్ లేదులే కానీ ఇన్స్టిట్యూషన్ అలా చెప్తున్నాయి.
అదే అలా ప్రొజెక్ట్ చేయడం వల్ల అలాగే ఉంటుందేమో అని పేరెంట్స్ అనుకునే స్టేజ్ లోకి వచ్చారు.
ఆ, అవును.
సో నైన్త్ క్లాస్ లో intermidiate సిలబస్ అయిపోయిందండి మా వాడిది అని చెప్తుంటారు. కొంతమంది స్టూడెంట్స్ నేను చూసినప్పుడు కొన్ని కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళు నా దగ్గరికి అడ్మిషన్ కోసం వచ్చినప్పుడు నేను ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తాను, అంటే స్టూడెంట్ ఏ స్టేజ్ లో ఉన్నాడు తెలుసుకోవడానికి.
ఓకే.
అప్పుడు వాళ్ళు మ్యాథ్స్ లో టాపిక్స్ అడిగితే డిఫరెన్షియేషన్ అనేది intermidiate ఫస్ట్ ఇయర్ లో ఉంటుంది, అది ఆల్రెడీ ముందే నేర్చుకుంటున్నారు, బాగుంది.
ఆ! హ్మ్. హ్మ్.
క్యాలిక్యులస్ లో డిఫరెన్షియేషన్ అనేది ఒక బ్యూటిఫుల్ టాపిక్.
హ్మ్.
అది నిజంగా మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ, అసలు ఆ టాపిక్ స్టార్ట్ చేసినప్పుడు నిద్ర పట్టదు స్టూడెంట్ కి, దాని గురించి ఆలోచిస్తూ అంత బాగుంటుంది అనమాట, ఇంట్రెస్టింగ్ గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ డిఫరెన్షియేషన్ కూడా అయిపోతుంది, కానీ ఆ ఎక్సైట్మెంట్ లేదు స్టూడెంట్స్ లో.
హ్మ్. ఓకే.
ఎందుకని? ఓన్లీ ఒక ఫార్ములా బేసిస్ గా ఒక ఫార్ములా మోడల్లో నేర్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డెరివేటివ్ ఆఫ్ ఎక్స్ స్క్వేర్ అనగానే టూ ఎక్స్ అనేస్తాడు, డెరివేటివ్ ఆఫ్ లాగ్ ఎక్స్ అనగానే వన్ బై ఎక్స్ అని చెప్పేస్తాడు క్విక్ గా.
హుహు. హ్మ్. హ్మ్.
అలా ఫాస్ట్ ఫాస్ట్ గా చెప్తుంటే బా భలే నేర్చుకున్నాడు మా వాడు అని పేరెంట్స్ అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ- ఇంతెందుకండి, ఇంతకు ముందు రోజుల్లో ఏముందంటే మ్యాథ్స్ అంటే టేబుల్స్ అని అనుకుంటున్నారు.
అవును, టేబుల్స్ బాగా వస్తే మ్యాథ్స్ వచ్చినట్టే.
సో టేబుల్స్ అన్ని మా వాడు ట్వంటీ టేబుల్స్ చూడకుండా టక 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 చెప్పేస్తాడు కాబట్టి మ్యాథ్స్ బాగొచ్చు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏమైంది, ఆ టేబుల్స్ కాస్త పోయి ఈ సిలబస్ intermidiate సిలబస్ ముందే అయిపోయింది, మా వాడికి మ్యాథ్స్ బాగొచ్చు అని అనుకుంటున్నారు.
IT వచ్చేస్తుంది ఇక.
ఆ, అనుకుంటున్నారు. సో అది కాదండి.
ఉమ్,
ఇప్పుడు డిఫరెన్షియేషన్ అనే ఒక టాపిక్ ని అర్థం చేసుకోవడానికి మ్యాథ్స్ బేసిక్స్ చాలా చాలా స్ట్రాంగ్ ఉండాలి.
ఉమ్,
సో నిజమైన ఫౌండేషన్ అంటే మనం ఇల్లు కట్టడానికి ఎలా అయితే ఫౌండేషన్ వేసి పిల్లర్స్ వేస్తామో అది ఎంత స్ట్రాంగ్ గా ఉంటే ఇల్లు అంత స్ట్రాంగ్ గా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
అది అంతే అని ఫౌండేషన్ పేరుతో ముందే స్లాబ్ వేయం కదా. ఇప్పుడు ఇప్పుడు వేస్తున్న ఆ, ఇప్పుడు ఉన్న పరిస్థితి అదే, ముందే స్లాబ్ వేస్తున్నారు.
అంతేలేండి.
సో కాబట్టి అది డెఫినెట్లీ కూలిపోతుంది.
ముందు స్లాబ్ వేసి బేస్ బేస్ తర్వాత ఆలోచిస్తున్నారు మరి.
తర్వాత ఏదో చేస్తున్నారు. సో నేను వచ్చే స్టూడెంట్స్ ని చాలా బేసిక్ క్వశ్చన్స్ అడుగుతున్నాను.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ నేను సర్కంఫరెన్స్ ఆఫ్ ఎ సర్కిల్ అని అడు- అడుగుతాను.
ఉమ్,
టూ పై are అని ఈజీగా ఫటాఫట్ చెప్పేస్తారు పిల్లలు.
ఉమ్,
ఏరియా ఆఫ్ ఎ సర్కిల్ అంటే పై ఆర్ స్క్వేర్ అంటారు.
ఉమ్, ఉమ్,
అది ఎలా వచ్చింది డిరైవ్ చేయమంటాను. Circumference of a circle two pi r అని చెప్పే ముందు అసలు పై అంటే ఏంటో స్టూడెంట్ కి తెలియాలి.
ఉమ్. ఓకే ఓకే
ఈ పై అనేది ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఈ circles circumference of a circle అనేది సిక్స్త్ క్లాస్ ఆ టైంలో మెల్లిగా వాళ్ళకి సిక్స్త్ సెవెంత్ లో ఇంట్రడ్యూస్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
కాకపోతే ప్రాబ్లం ఏంటంటే దాని డెరివేషన్స్ అవన్నీ ఆ ఏజ్ పిల్లవాడికి చెప్పడం కష్టం కాబట్టి ఫస్ట్ మెల్లిగా దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
సో నిజమైన ఫౌండేషన్ ఏంటి, ఇవన్నీ మీరు సిక్స్త్ ఫిఫ్త్ లో చదివారు కదా, దాని డెరివేషన్స్ అన్ని ఇప్పుడు మేము చెప్తామని ఎయిత్ నైన్త్ టెన్త్ లో చెప్పాలి.
ఉమ్, ఉమ్,
అది నిజమైన ఫౌండేషన్.
ఉమ్,
సో ఈ బేసిక్స్ తెలియదు, పై అంటే ఏంటో తెలియదు.
ఉమ్,
పై ఎంత అంటే twenty two by seven three point one four అని ఫాస్ట్ గా చెప్పేస్తున్నారు.
ఉమ్.
అసలు ట్వంటీ టూ బై సెవెన్ ఏంటి, త్రీ పాయింట్ వన్ ఫోర్ ఏంటి, అసలు ఆ పై ఎక్కడి నుంచి వచ్చింది, what is origin of pi, అసలు ఎందుకు వాడుతున్నాం మనం పై అనేది, దాని గురించి కూర్చుంటే ఒక వన్ అవర్ మాట్లాడుకోవచ్చు మనం ఓన్లీ పై గురించి.
ఆ వాల్యూస్ ఎలా వచ్చాయి? ఉమ్, ఉమ్, ఉమ్,
సో అంత బ్యూటిఫుల్ టాపిక్ అది మ్యాథమెటిక్స్ లో.
ఉమ్,
మ్యాథమెటిక్స్ లో ఉన్న పై కానీ ఈ కానీ కాన్స్టెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి బ్యూటిఫుల్లీ స్టూడెంట్స్ కి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళకి ఆ సబ్జెక్ట్ లో డెప్త్ ఏందో అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా వాళ్ళ ఫౌండేషన్ స్ట్రాంగ్ అయినప్పుడు intermidiate స్టేజ్కి రాగానే అబ- అదే సర్కిల్స్ అనే చాప్టర్ ఉంటుంది కోఆర్డినేట్ జామెట్రీలో intermidiate లో, ఎంత బాగా అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్. ఆ,
జస్ట్ ఒక ఫార్ములా లా కాకుండా వాళ్ళకి కంప్లీట్లీ దాని డెప్త్ అర్థం అవుతుంది అనమాట.
ఉమ్,
సో ఫౌండేషన్ అనే పేరుతో intermediate syllabus eighth ninth tenth లో చెప్పడం అనేది కరెక్ట్ కాదు.
ఉమ్,
కొంతమంది స్టూడెంట్స్ అడ్వాన్స్డ్ గా ఉంటారు.
ఉమ్,
Hardly like one percent One percent population వాళ్ళ ఐక్యూ లెవెల్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి.
One percent.
అట్లాంటి వాళ్ళకి అడ్వాన్స్డ్ మ్యాథమెటిక్స్ నేర్పించవచ్చు. అది ఎలా ఒక టీచర్ ఐడెంటిఫై చేసి మ్యాథ్స్ లో చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడు, టెన్త్ క్లాస్ మ్యాథ్సే డీప్ అండర్స్టాండింగ్ ఉంది, ఇంకొంచెం అడ్వాన్స్డ్ గా మనం మ్యాథమెటిక్స్ నేర్పొచ్చు. దానికి సంబంధించిన ఒలింపియాడ్ ఎగ్జామ్స్ కొన్ని ఉన్నాయి. ఈ ఒలింపియాడ్ ఎగ్జామ్ లో కూడా చాలా పెద్ద స్కామ్ జరుగుతుంది. చాలా కొంతమంది స్కూల్స్ వాళ్ళ ఓన్ ఒక పేరు పెట్టి ఒలింపియాడ్ అని పెట్టి అదే ఎగ్జామ్ పెట్టి దాంట్లోనే ర్యాంక్స్ ఇచ్చేసి పేరెంట్స్ అందరు హ్యాపీగా ఉంటున్నారు.
ఓకే ఓకే
సో ఈ ఒలింపియాడ్స్ కావు, సో ఇంటర్నేషనల్ ఒలింపియాడ్స్ అని కొన్ని ఉంటాయి.
అవును.
ఆ స్టేజ్ కి చాలా తక్కువ మంది వెళ్తారు. సో మెజ కానీ మెజారిటీ ఆఫ్ the population కి మనం ఏదైతే మాట్లాడుతున్నామో అది కావాలి.
తెలియదు.
చాలా టూ మచ్ అడ్వాన్స్డ్ ఉన్న వరకు వాళ్ళు ఒలింపియాడ్ అడ్వాన్స్డ్ మ్యాథమెటిక్స్ మనం చెప్పక్కర్లేదు, వాళ్ళే రీసెర్చ్ చేసుకొని వెళ్తూ ఉంటారు ఒక గైడ్, ప్రాపర్ గైడ్ ఉంటే. సో ఈ స్కూల్ లెవెల్లో ఉన్న టాపిక్సే కొంచెం డీప్గా వెళ్ళి చెప్పండి, వాళ్ళ ఫౌండేషన్ ని స్ట్రాంగ్ చేయండి, ప్రతిదీ ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు మనం వాడుతున్నాము అనేది క్లియర్గా చెప్పినప్పుడు వాళ్ళకి సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ఏ సబ్జెక్ట్ తీసుకోవాలనే క్లారిటీ వస్తుంది, ఇవన్నీ ఇంప్రూవ్ అవుతాయి అనమాట.
ఓకే.
ఇప్పుడు NEET Foundation అని స్టార్ట్ చేస్తున్నారు కొంతమందికి. సో చాలా మంది పిల్లలు విసిగెత్తిపోయి intermidiate వచ్చారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ పోతుంది అన్నిటికంటే మెయిన్.
ఓకే ఓకే
ఎప్పుడైతే ఇవన్నీ నేర్చుకోవడానికి ఒక మెచ్యూరిటీ వస్తుందో అప్పుడు ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ఎందుకంటే ముందే వీళ్ళు they stuffed in all this things in their head. అంటే బలవంతంగా వాళ్ళ మెదళ్ళలో ఈ సిలబస్ అంతా గుచ్చారనమాట, తోసేశారు. So they're already fed up.
Okay okay
So intermediate వచ్చాక వాళ్ళకి ఈ టాపిక్స్ మీద ఇంట్రెస్ట్ లేదు, ఏదో నీరసంగా ఆ, ఉంది కాబట్టి నేర్చుకోవాలనే సిచ్యువేషన్ లో ఉంటున్నారు పిల్లలు. సో ఈ IIT NEET Foundation దయచేసి పేరెంట్స్ అందరూ కూడా ఎవరు ఆ, దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వద్దని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని టౌన్స్ లో కొన్ని స్కూల్స్కి వెళ్ళాను నేను సార్. కొన్ని స్కూల్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళ స్కెడ్యూల్ ఏంటంటే మార్నింగ్ సిక్స్ నుండి ఈవినింగ్ టెన్ దాకా ఉంది, నైన్ థర్టీ టెన్ వరకు. ఏ నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్, ఇంకా టెన్త్ క్లాస్ వాళ్ళకైతే చెప్పనవసరం లేదు. అసలు అది ఏం నేర్పిస్తున్నారు అంత రోజంతా కూర్చోబెట్టి అంటే పెద్దగా ఇన్నోవేటివ్ గా ఏమీ లేదు. కాకపోతే నేను అక్కడ ఉన్న ప్రిన్సిపల్స్ అడిగాను, ఎందుకు సార్ ఇంత లాంగ్ అవర్స్ పిల్లల్ని కూర్చోబెడుతున్నారు, కొంచెం వాళ్ళకి ఈ ఈ- ఈ ఏజ్ లోనే వాళ్ళు ఏం కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవ్వట్లేదు కదా, వాళ్ళు ప్రిపేర్ అయ్యేది జస్ట్ బోర్డ్ ఎగ్జామ్ కి. బోర్డ్ ఎగ్జామ్ కి ఇంత స్ట్రెయిన్ అయి చదవడం ఎందుకు అన్నప్పుడు, ఇప్పుడు నేను ఫైవ్ ఓ క్లాక్ కి స్టూడెంట్ ని పంపించాను, వాడు నెక్స్ట్ డే తీసుకెళ్లి వేరే స్కూల్లో వేస్తాడు పేరెంట్.
మా స్టూడెంట్ని తీసుకెళ్ళి, ఎందుకంటే నేను ఫైవ్ వరకే నడిపిస్తున్నాను, వేరే స్కూల్స్ అన్ని టెన్ దాకా నడిపిస్తున్నాయి కాబట్టి. సో ఈ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ బిల్డప్ అయింది.
ఓకే.
సో పేరెంట్స్ అలా ఆలోచిస్తున్నారు కాబట్టి స్కూల్స్ ఇలా తయారవుతున్నాయి. సో పేరెంట్స్ మావాడు అడ్వాన్స్డ్ గా ఉండాలి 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 అని ఆలోచిస్తున్నారు కానీ డీప్ గా సబ్జెక్ట్ నేర్చుకోవాలని ఆలోచించట్లేదు.
ఓకే. ఓకే.
సో పేరెంట్స్ ఆలోచనలో మార్పు వచ్చినప్పుడు డెఫినెట్లీ స్కూల్స్ కూడా దానికి అనుగుణంగా మారడానికి అవకాశం ఉంది. చాలా మంది స్కూల్స్ ఇష్టం లేకున్నా ఇది చేయాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు స్కూల్స్ కి ఈ ఈ లాంగ్ అవర్స్ పెట్టి.
స్కూల్స్ కూడా.
సో ఇవేవి కాదు, హ్యాపీగా ఆడుతూ పాడుతూ టెన్త్ క్లాస్ వరకు నా సజెషన్ ఏంటంటే చదువుతో పాటు ఏదన్నా ఒక మంచి స్కిల్ కానీ, ఆర్ట్ కానీ, స్పోర్ట్స్ కానీ, what ever ఒక హాబీ అనేది వాళ్ళకు ఉండాలి. చదువుతో పాటు ఒక హాబీ ఉండాలి, హాబీకి టైం ఉండాలి.
ఓకే.
ఎందుకంటే కొంతమందికి ఆ హాబీయే ఫ్యూచర్ లో వాళ్ళు ఎక్కడికో చాలా పై స్థాయిలోకి తీసుకెళ్తుంది, మనకు తెలియదు,
కెరియర్ గా మలిసే అవకాశం కూడా ఉండొచ్చు.
సో ఒక హా కొంతమంది పిల్లలు ఇంటర్వ్యూలో what are your hobbies అని అడుగుతున్నాను, they put blank faces.
Okay.
అసలు హాబీస్ ఏం లేవు సార్ అంటున్నారు. నాకు ఆశ్చర్యంగా ఉంది. టెన్త్ క్లాస్కి వచ్చిన పిల్ల పిల్లవాడు హాబీస్ లేకపోవడం ఏంటండి?
అంతే.
ఏదో బాగా ఒక అరవై ఏళ్ళ వృద్ధుడు సంసారంలో నలిగిపోయి దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నాడంటే ఒక అర్థం ఉంది. కానీ టెన్త్ క్లాస్కి వచ్చిన ఒక యువకుడు ఎంత ఎనర్జెటిక్గా ఉండాలి, హాబీస్ లేవంటాం ఏంటి? సో ఉండాలి, ఖచ్చితంగా ఒక హాబీ ఉండాలి, దాని మీద వర్క్ చేయాలి, ఒక స్కిల్ నేర్చుకోవాలి, లాంగ్వేజ్ నేర్చుకోవాలి, మ్యాథమెటిక్స్ బాగా నేర్చుకోవాలి, సైన్స్ అయితే సైన్స్ బాగా నేర్చుకోవాలి, హిస్టరీ బాగా తెలుసుకోవాలి. ఇవన్నీ ఉన్నప్పుడు ఒక ఇది ఒక హోలిస్టిక్ అప్రోచ్ అనమాట. స్టూడెంట్ పర్సనాలిటీ కానీ క్రియేటివిటీ కానీ డెవలప్ అవుతుంది. ఇవేవి లేకుండా ఉన్నప్పుడు స్టూడెంట్కి కేవలం స్మార్ట్ ఫోన్ వాడడం మాత్రమే వస్తుంది, ఇంకేం రాదు. ఆ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ తప్ప he cannot do anything better than that.
ఇటువంటి స్కూల్ ఎలా ఐడెంటిఫై చేస్తారు? పాపం పేరెంట్స్ అంటే కొంతమంది ఎడ్యుకేటెడ్స్ ఉంటారు, నాన్ ఎడ్యుకేటెడ్స్ ఉంటారు. మనం చెప్పేది మంచిది అయినప్పటికీ కూడా వాళ్ళకి చాయిస్ లేకుండా ఉంది. దీనికి సొల్యూషన్ ఏంటి?
కొన్ని స్కూల్స్ ఉన్నాయి నిజానికి, కొన్ని స్కూల్స్ చాలా బాగా ఇవన్నిటి మీద ఫోకస్ చేస్తూ ఉన్నాయి. సో వెతకాలి ఫస్ట్ పేరెంట్స్కి ఆ బ్రాడ్ మైండెడ్ థింకింగ్ ఉండాలి. ఫోమో అంట, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్. నేను ఇప్పుడు ఈ ఫౌండేషన్ రేస్లో లేకపోతే వెనకబడిపోతానేమో, పియర్ ప్రెషర్ ఉంటుంది. పక్కన వాళ్ళు మా వాడిని ఇక్కడ వేసాను, వాడు మ్యాథ్స్ బాగా చేస్తున్నాడు, మీ వాడికి వస్తుందా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారని ఒక పియర్ ప్రెషర్ ఉంటుంది. పియర్ ప్రెషర్ పక్కన పెట్టాలి, మెచ్యూర్డ్గా ఆలోచించడం అలవాటు చేసుకొని సో ఓవరాల్ గ్రోత్ మీద టెన్త్ క్లాస్ వరకు ఫోకస్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి ఏం కాంపిటేటివ్ ఎగ్జామ్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతున్నాడు అనుకోండి, వాళ్ళు రోజు పన్నెండు నుంచి పదహారు గంటలు చదువుతారు, దానికి అది కావాలి.
ఆ సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యేవాడు రోజు ఆడుకుంటూ ఏదో రెండు గంటలు చదివితే ఆ ఎగ్జామ్ క్రాక్ చేయలేడు.
హ్మ్.
కాకపోతే ఆ స్టేజ్కి వచ్చే వరకు ఆ కైండ్ ఆఫ్ మెచ్యూరిటీ వచ్చింది కాబట్టి వాలంటీర్గా కూర్చొని వాళ్ళు చదువుతారు.
హ్మ్.
బట్ టెన్త్ క్లాస్కి ఎందుకు అంత?
హ్మ్.
Why are we blocking the time and energy?
హ్మ్.
మనం టైం మాత్రమే కాదు బ్లాక్ చేసేది, వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ని కూడా బ్లాక్ చేస్తున్నాము, వాళ్ళ క్రియేటివ్ క్రియేటివిటీని బ్లాక్ చేస్తున్నాము.
ఓకే.
సో వెతికితే మంచి మంచి స్కూల్స్ ఉన్నాయి.
హ్మ్.
సో కొన్ని స్కూల్ కొంతమంది కొన్ని స్కూల్స్ నా దగ్గరికి వస్తుంటారు పిల్లలు.
హ్మ్.
సో వాళ్ళకు వాళ్ళు చాలా బాగున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, ధైర్యంగా మాట్లాడుతున్నారు, క్లియర్గా కమ్యూనికేట్ చేయగలుగుతున్నారు, ఒక క్వశ్చన్ అడిగితే దాన్ని బాగా అర్థం చేసుకుని ఆన్సర్ చేయగలుగుతున్నారు.
హ్మ్. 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 ఓకే.
అలాంటి పిల్లలకి ఏంటంటే నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ వాళ్ళకి తెలియపోవచ్చు.
హ్మ్.
అప్పుడు నేను ఏం చేస్తానంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వాళ్ళకి, దీని దీన్ని ఇలా చేయాలి ఇలా చేయాలని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇంటర్వ్యూలో.
హ్మ్. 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 హ్మ్.
సో that నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళకి అర్థం అవుతుందా లేదా అని చెక్ చేస్తున్నాను.
హుహు.
అర్థం అవుతుంది. వాళ్ళకి ఐఐటి ఫౌండేషన్ లేదు, దానివల్ల కొంత వాళ్ళకు ముందే అడ్వాన్స్డ్గా సిలబస్ తెలియపోవచ్చు, కొన్ని టాపిక్స్ తెలియపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి ఇప్పుడు నేను చెప్తే నేర్చుకునే స్కిల్ ఉంది, అది చాలు, అది కావాలి ఐఐటికి.
Okay.
Intermediate first year second ఇయర్లో టీచర్ కరెక్ట్గా చెప్పినప్పుడు అర్థం చేసుకునే పొటెన్షియల్ ఉంటే సరిపోతుంది ఐఐటికి.
అంతే.
అర్థం చేసుకునే స్టేజ్కి వీడిని తీసుకురావాలి.
హ్మ్. టెన్త్ క్లాస్ వరకు.
యా, ఎట్లా అయితే మనము ఒక చెట్టు పెంచాలంటే ఫస్ట్ దానికి తగ్గట్టు ఒక సాయిల్ కానీ నీళ్లు కానీ పోసి చేస్తామో అది ఫౌండేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానికి ప్రిపేర్ చేయాలి. దేన్ని ప్రిపేర్ చేయాలి? intermidiate స్టేజ్లో టీచర్ చెప్పినప్పుడు అర్థం చేసుకునే కెపాసిటీకి మనం ప్రిపేర్ చేయాలి, అంతేగాని అదే సిలబస్ ఇప్పుడు చెప్పడం కాదు.
ఓహ్! హ్మ్.
సో ఇలా పేరెంట్స్ దాని మీద దృష్టి పెట్టి అలాంటి స్కూల్ ఎన్నుకోవడం ఒకటి. రెండు, స్పెసిఫిక్గా ఆ స్టూడెంట్కి ఎక్కడ తను చేయలేకపోతున్నాడు, లాంగ్వేజ్లో ప్రాబ్లం ఉందా వెంటనే అడ్రస్ చేద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంగ్లీష్ ఎగ్జామ్ పెడతారు స్కూల్లో, గ్రామర్లో ఎన్ని మార్క్స్ వస్తున్నాయి వెంటనే దాంట్లో.
హ్మ్.
ఇప్పుడు మ్యాథ్స్లో హండ్రెడ్ వస్తాయి, గ్రామర్ ఇంగ్లీష్ ఎగ్జామ్లో ఓన్లీ ఫార్టీ మార్క్స్ వచ్చాయి, పేరెంట్కి పెద్దగా ఏం అనిపించదు, మ్యాథ్స్లో హండ్రెడ్ వచ్చాయి కదా అని హ్యాపీ ఫీల్ అవుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ ఇమీడియట్లీ అడ్రస్ చేయాల్సిన విషయం ఏంటి, ఇంగ్లీష్లో ఫార్టీ మార్క్స్ వచ్చాయి కాబట్టి ఎక్కడో లోపం ఉంది, ఇక్కడ మనం నేర్పించాలి.
హ్మ్.
సో లాంగ్వేజ్ మీద ఫోకస్ పెట్టాలి.
హ్మ్.
లాంగ్వేజ్ బాగా వస్తుంది, మ్యాథ్స్లో చేయలేకపోతున్నాడు, సో సపరేట్గా మ్యాథ్స్ మీద మనం ఫోకస్ దృష్టి పెట్టి ఆ స్టూడెంట్కి మ్యాథ్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టే అవకాశం ఉంది, అవకాశం కల్పించాలి.
హ్మ్. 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 హ్మ్.
సో అందరికీ ఒక సొల్యూషన్ అంటూ లేదు, ఆ స్టూడెంట్ని బట్టి వాళ్ళకి ఎక్కడ లోపం ఉందో దాన్ని మనం కరెక్ట్గా అడ్రస్ చేయాలి.
హ్మ్. ఓకే. చలి
స్కూల్ లైఫ్లో చాలా టైం ఉంది సార్, అసలు తొందరపడాల్సిన అవసరమే లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏదో రేపు పొద్దున్న ఏదో అయిపోతున్నట్టు మ- మనం ఎంతో తొందరపడి హడావిడి చేయాల్సిన అవసరం లేదు. సో చక్కగా హ్యాపీగా వాళ్ళని అర్థం చేసుకుంటూ వాళ్ళకి కావాల్సింది ప్రొవైడ్ చేస్తే intermidiate స్టేజ్లో ఐఐటి కానీ NEET కానీ ఈజీగా క్రాక్ చేస్తారు.
సో స్టూడెంట్స్, కొంత మన వీడియోస్లో కొంత బ్రాడ్ మైండ్గా ఆలోచించేటువంటి పేరెంట్స్కి అర్థమవుతాయి. అంతే తప్ప మళ్ళీ మూస ధోరణిలో ఐఐటి ఫౌండేషన్ లేకపోతే ఎలా అని ఆలోచిస్తే మాత్రము చేసేది ఏం లేదు. ఎందుకంటే సార్ కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారనమాట. ఒక ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ఒక టాపిక్ యొక్క బేస్ అనేది సిక్స్త్ క్లాస్లో ఉంటుందన్నమాట. బేస్ తెలియకుండా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్ సొల్యూషన్ ఆన్సర్ అనేది గుర్తుపెట్టుకుంటూ వస్తుంది తప్ప అప్లై చేసి ఫైండ్ అవుట్ చేయడం రాదు. కాబట్టి రియల్ ఫౌండేషన్ అంటే ఏదైతే సిక్స్త్ క్లాస్లో చదవాలో అది పర్ఫెక్ట్గా చదువుకోవటము. నెక్స్ట్ వచ్చేసి స్టూడెంట్కి ఎవరికి సూటబుల్ అవుతుంది ఇంజనీరింగ్ అనేది, ఎవరికి ఐక్యూ లెవెల్స్ ఉన్నాయి, ఇవన్నిటి కూడా చాలా ఇంపాక్ట్ ఉంటుంది అనమాట రేపు ఐఐటి రావడానికి. ఎందుకంటే ఉన్న సీట్లు అరవై రెండు వేలు, రాసేది పదిహేను లక్షల మంది కాబట్టి అక్కడ అందరికీ అది రావు. కాకపోతే ఏంటంటే ఆ లెవెల్కి వెళ్ళాలంటే ముందు మనం టెన్త్ క్లాస్ లోపు ఉన్నటువంటి బేసిక్ సబ్జెక్ట్స్ మీద, ఆ కాన్సెప్ట్స్ మీద వర్కౌట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఇంటర్లో వాళ్ళు కొంత ఇంప్రూవ్ అయినట్లయితే ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ తప్ప అందరూ ఐఐటి ఫౌండేషన్స్ తీసుకున్నా లేకపోతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా లేకున్నా intermidiate సిలబస్ టెన్త్ క్లాస్లో కంప్లీట్ చేస్తే ఐఐటి ఫౌండేషన్ అనేది కాదు. రియల్ ఫౌండేషన్ అంటే వాళ్ళు ఏ క్లాస్ అయితే చదువుతున్నారో ఆ క్లాస్కు సంబంధించినటువంటి నాలెడ్జి సబ్జెక్టు ఇన్డెప్త్గా ఆ క్లాసులు నేర్చుకుంటే అది రియల్ ఫౌండేషన్. దానికి తగ్గట్టు ఐక్యూ లెవెల్స్ వాళ్ళకి ఉండే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఐఐటి NEET అనేది దానంతట అదే వస్తుంది తప్ప ఫౌండేషన్ లేక రాలేదు అనేటువంటి సందర్భం అయితే ఉండదు అనమాట. సో ఇది ఐఐటి ఫౌండేషన్ గురించి ఉన్నటువంటి నిజాలు. కాబట్టి కొంత మీరు సెర్చ్ చేసి రియల్ ఫౌండేషన్ ఇస్తున్నటువంటి స్కూల్స్ ఎతకడం కొంచెం కష్టమైనప్పటికీ కూడా కొంచెం తెలుసుకోండి. మీకు తెలిసినటువంటి వాళ్ళని అడిగి జాయిన్ చేస్తే ఓవరాల్ డెవలప్మెంట్ అనేది ఫ్యూచర్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో లాంగ్వేజ్ స్కిల్స్ కూడా చాలా చాలా అవసరం అనమాట. ఇది విషయం. Thank you very much sir. చాలా క్లారిటీగా మనం చెప్పాం అనుకుంటున్నాను. సో ఐఐటి ఫౌండేషన్ అనేది కూడా ఆలోచించి పేరెంట్స్ చూడండి, intermidiate సిలబస్ చెప్తున్నారా రియల్ ఫౌండేషన్ ఇస్తున్నారని తెలుసుకొని మీ పిల్లల్ని గైడ్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Have a nice day. All the best for your bright future.